హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను భీమడోలు హైవే పక్కన స్వయంభూగా వెలిసిన నాగేంద్ర స్వామి నాగమ్మ తల్లి పుట్టనైతే మీకు చూపించబోతున్నానండి. భీమడోలు రైల్వే గేట్ దాటిన తర్వాత 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. పుట్ట అయితే స్వయంభూగా వచ్చిందండి. నాగేంద్ర స్వామి నాగమ్మ తల్లి అండి. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, పెళ్లి కాని వాళ్ళకైతే పెళ్ళి అయితే జరుగుతుందని ఇక్కడైతే నమ్మకంగా చాలామంది భక్తులు అయితే వస్తున్నారండి. చాలామందికి అయితే అడ్రస్ తెలియట్లేదు కదా. గుండుగోల దాటిన తర్వాత భీమడోలు రైల్వే గేట్ దాటిన 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి. హైవే పక్కనే చూడంగానే కనిపిస్తుందండి. ఎక్కువగా అయితే భక్తులండి మంగళవారం పూట వస్తున్నారు. నేను కూడా మంగళవారం వెళ్ళానండి. చాలా రష్గా ఉంది. చాలామంది నమ్మకంతో వస్తున్నారు. నమ్మకంతో వచ్చిన వాళ్ళకి కొంగు బంగారంగా తల్లి అయితే నిలుస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంతానం లేని వాళ్ళకైతే సంతానం కలుగుతుందని నమ్మకంగా చెప్తున్నారండి. వివాహం జరగని వాళ్ళకి వివాహం జరుగుతుందని, దూరంగా ఉండే వాళ్ళైతే రాలేకపోతారని నేనైతే పుట్టనైతే క్లియర్గా చూపిస్తున్నానండి. ఒక అతనికి కల్లో కనిపించి నేను పొదల్లో ఉన్నాను, నన్ను వెలికి తీయమని అయితే నాగమ్మ తల్లి అయితే చెప్పిందంటండి. ఆయన వచ్చి చూడగా పుట్ట అయితే ఉంది. అంత శుభ్రం చేసి పూజలు చేయడం అయితే ఆయన స్టార్ట్ చేశారండి. అప్పుడు కానించి ఒకళ్ళ తర్వాత ఒకరు రావడం వల్ల అనుకున్న కోరికలు నెరవేరాయని చెప్పి భక్తులైతే వేలాది వేలాది మంది వస్తున్నారండి. ఇక్కడ మంగళవారం పూట కూడా అన్న సమారాధన జరుగుతుంది. నమ్మకంతో వచ్చి నాగేంద్ర స్వామిని నాగమ్మ తల్లిని దర్శించుకొని మీరు అనుకున్న కోరికలు నెరవేరాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూసారు కదా, అక్కడైతే చాలా మందికి అయితే నాగేంద్ర స్వామి నాగమ్మ తల్లి అయితే ఆవహించారండి. అనంతరం మధ్యాహ్నం అయితే అన్న సంరాధన జరుగుతుందండి. తాడేపల్లిగూడెం నుంచి వచ్చే వాళ్ళకి కూడా బాగా క్లియర్గా కనిపిస్తుందండి నాగమ్మ తల్లి పుట్ట. అంటే భీమడోలు కొంచెం ఎదరకు రాగానే కూడా కనిపిస్తుందండి. అందరూ వచ్చి ఆ తల్లిని దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాలేని వాళ్ళు నా వీడియో చూసి ఆ తల్లికి నమస్కరించుకుంటారని కోరుకుంటున్నాను. ఇంత మహిమ లేకపోతే ఇంతమంది భక్తులు వస్తారా అండి? నేను చూపిస్తున్నాను కదా, ఈ ఉయ్యాల్లోనే అరటిపళ్ళు వేసి 3 సార్లు ఊపి ఆ అరటిపళ్ళు భార్యాభర్తలు స్వీకరించాలంటండి. స్వీకరించడం వల్ల అయితే పిల్లలు కలుగుతారని ఇక్కడ నమ్మకంగా చెప్తున్నారు. పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా సరే వచ్చి ఇలాగ మొక్కుకొని వెళ్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే 5 మంగళవారాలు 7 మంగళవారాలు ఏదైనా అనుకున్న కోరిక నెరవేరాలని అయితే వస్తున్నారండి. మీరందరూ రావాలని కోరుకుంటున్నాను.